Neredmet చౌరస్తాలో ట్రాఫిక్ సిఐ రవి ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్కాజ్గిరి నియోజకవర్గం నేరేడ్మెట్ చౌరస్తాలో శుక్రవారం ట్రాఫిక్ సిఐ రవి ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని చేపట్టారు. తనిఖీల్లో నాలుగు వాహనాలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా సిఐ రవి మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారని, వారు ఇబ్బందికి గురి కావడమే కాక ఇతరులను కూడా మద్యం మత్తులో ఇబ్బందులకు గురి చేయడం సరైనది కాదని సూచించారు. మద్యం తాగి ఎవరు వాహనాలు నడిపించినా ఉపేక్షించేది లేదన్నారు. జరిమానాలతో పాటు కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.